షోలే సినీ ప్రేమికులకు పరిచయం అక్కర్లేని సినిమా. బాలీవుడ్లో చరిత్ర సృష్టించిన ఈ చిత్రంలోని బైక్ను బెంగళూరుకు చెందిన రిటైర్డ్ ఐఏఎస్ అధికారి కాపాడుతున్నారు. ఏ దోస్తీ హమ్ నహీ తోడెంగే పాటలో బాలీవుడ్ దిగ్గజ నటులు అమితాబ్, ధర్మేంద్ర ఈ బైక్ పై రైడ్ చేశారు. ఇటీవల ధర్మేంద్ర మరణించిన నేపథ్యంలో ఆ బైక్ మరోసారి వార్తల్లో నిలిచింది.
బాలీవుడ్ లెజెండరీ షోలే సినిమాలో దిగ్గజ నటులు అమితాబ్ బచ్చన్, ధర్మేంద్ర ఓ పాటలో ఉపయోగించిన ద్విచక్ర వాహనాన్ని బెంగళూరుకు చెందిన రిటైర్డ్ ఐఏఎస్ అధికారి అతీక్ భద్రపరిచారు. ఆ సినిమాలోని ఏ దోస్తీ హమ్ నహీ తోడెంగే పాటలో ఈ వాహనంపై ఇద్దరు హీరోలు రైడ్ చేస్తూ ఆ పాట పాడతారు. తన స్నేహితుడి సూచన మేరకు ఈ బైక్ను 2022లో కొనుగోలు చేసినట్టు అతీక్ తెలిపారు. బాలీవుడ్లో చరిత్ర సృష్టించిన షోలే చిత్రంలోని బైక్ తన వద్ద ఉండటం సంతోషంగా ఉందన్నారు. ఆ బైక్ను కొనుగోలు చేసిన మొదట్లో కొన్ని మరమ్మతులు చేయించినట్టు తెలిపారు. ప్రస్తుతం దాన్ని కొంత దూరం వరకు నడపవచ్చని, అయినప్పటికీ దాన్ని భారతీయ చిత్ర పరిశ్రమకు గుర్తుగా భద్రపరిచినట్టు అతీక్ వెల్లడించారు.
I feel great that I own a piece of cinematic history. I think, like many of us, I have been a film buff. So, I'm particularly a fan of Sholay. So, in 2022, a friend introduced this bike to me, and it was very exciting. Couldn't believe that this is the original. Then I was assured that it is original and it has all the documentation and this one. So, that time it was actually thanks to a friend. So, I am myself not a bike collector, but this one came my way.
షోలే చిత్రంలో ఉపయోగించిన ఈ బైక్ ఇప్పటికీ ఆనాటి మైసూర్ స్టేట్ నెంబర్ MYB 3047 కలిగి ఉంది. BSA WM20 model అయిన ఈ ద్విచక్ర వాహనాన్ని బ్రిటిష్ సంస్థ బర్మింగ్హామ్ స్మాల్ ఆర్మ్స్ తయారు చేసింది. వాటిని రెండో ప్రపంచ యుద్ధం సమయంలో బ్రిటిష్ సైన్యం కోసం భారీ సంఖ్యలో ఉత్పత్తి చేసింది. గంటకు 55 నుంచి 60 కిలోమీటర్ల వేగంతో ప్రయాణించే ఈ బైక్ను సైనికులు ఉపయోగించారు.